సో ఎన్నికలు అనగానే రకరకాల విచిత్రమైన వార్తలు, రకరకాల విషయాలు అయితే మనకు వస్తాయి కదా. అండ్ ఈ రిజర్వేషన్ల విషయంలో కొంతమంది ఏమో ఏకగ్రీవాలు చేయరు, నన్ను 50 లక్షలు ఇస్తాను, ఈ పక్క పొంటే ఉంది వార్త, ఆయన 50 లక్షలు ఇస్తాడు. కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి హామీలు ఇవ్వడం, కుల సంఘాలకు బోర్లు కొనియడం మొదలైంది ఒకప్పుడు ఈ సాంప్రదాయం. ఇప్పుడు లక్షలకు దాకిపోయింది కథ. అయితే కొన్ని ఊర్ల కాడ రిజర్వేషన్ల విషయంలో కొంత చిక్కొచ్చి పడుతుంది. ఒక ఊర్లో అసలు రాజకీయాలతో సంబంధం లేకుండా పొద్దుగాల నుంచి పొద్దుగా దాకా కూలీనాలి చేసుకుంటే కానీ బతకలేని కుటుంబాలు కొన్ని ఉంటాయి. ఒకటే కమ్యూనిటీ, ఎస్సీఓ ఎస్టీఓ లేకపోతే కుమ్మరో కమ్మరో చాకలు అనుకుంటే ఒక్క కుటుంబమే ఉంటుంది. సడన్గా ఆ కమ్యూనిటీకి రిజర్వేషన్కి వాళ్ళకు రిజర్వ్ అయిందనుకో, ఖతం, ఆప్షన్ లేకుండా కళ్ళు తిరిగి తెల్లారి లోపల వాళ్ళు Sarpanch అవుతారు. ఎవరో ఊర్లో ఉన్న పెద్ద మనిషి వస్తాడు, నువ్వేరా Sarpanch అంటారు, వాళ్ళని పట్టుకొని పనులు చేపించుకుంటూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఇట్లా చాలా గ్రామాల్లో జరుగుతుంది. అయితే ఇంకొక అట్లాంటి సంఘటన ఇది రిజర్వేషన్లు తెచ్చినటువంటి ఒక హఠాత్ పరిణామం, రిజర్వేషన్లు వచ్చినటువంటి ఒక అనుకోని అదృష్టము, అవకాశం అని చెప్పుకోవచ్చు. ఆ ఊళ్ళో ఫ్యామిలీ ప్యాకట, ఒకే కుటుంబంలో Sarpanch, నలుగురు వార్డు సభ్యులట కాబోతున్నారు. కాలే ఇంకా ఒక్క కుటుంబంలోకించే ఒక Sarpanch కాబోతాడు, నలుగురు వార్డు సభ్యులు అవుతారు, దానిలోకి ఒకరు ఉప Sarpanch కూడా. ఏకగ్రీవం తప్ప మరో దారి లేదు. ఎందుకు? రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకే కుటుంబంలో Sarpanch, నలుగురు వార్డు సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నిక కానున్నారు. ఆదిలాబాద్ జిల్లా నార్నూర్ మండలం మాలేపూర్ గ్రామ పంచాయతీలో 514 ఓట్లు ఉండగా Sarpanch ఎన్నికకు ఎస్టీ మహిళకు రిజర్వేషన్ అయింది. ఎంత? 514 ఓట్లని ఎస్టీకి రిజర్వ్ అయింది. గ్రామంలోని 8 వార్డులకు గాను 2 ఎస్టీ మహిళ, 2 ఎస్టీ జనరల్గా. ఒకటే కుటుంబం ఉందట, ఎస్టీ మహిళ, ఎస్టీ జనరల్ అయిపోయాయి కేటాయించారు. అయితే గ్రామ పంచాయతీ పరిధిలో ఒకే గిరిజన కుటుంబం నివసిస్తోంది. ఆ కుటుంబంలో ముగ్గురు మహిళలు, ముగ్గురు మహిళలు, ముగ్గురు పురుషులు, మొత్తం 6 ఓటు హక్కు కలిగి ఉన్నారు. 6 వాళ్ళే ఉన్నారు. దీంతో వారిలో ఒక మహిళా Sarpanch, 4 వార్డులకు 2 మహిళలు, 2 పురుషులు ఏకగ్రీవంగా ఎన్నికన్నారు. ఉప Sarpanch పదవి సైతం మా కుటుంబానికే దక్కే అవకాశం ఉంది. అయిపోయి భార్య Sarpanch చేసి భర్త ఉప Sarpanch అయితే లొల్లేవాయిగా సింపుల్గా. ఏవాడు మాలేపూర్ గ్రామం అట. మరి వాళ్ళ ఫ్యామిలీ ఒక్కటిసారి ఫ్యామిలీ ఫ్యామిలీ నక్కదొక్క దొక్కింది. మొత్తానికి ఆ ఊళ్ళో ఒక ఫ్యామిలీ ప్యాక్, ఊర్లో ఆ కుటుంబంలోకి వెళ్ళే ఒక Sarpanch, నలుగురు వార్డు మెంబర్లు కూడా కాబోతున్నారు.